హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి మిల్ మేకర్ టమాటా కర్రీ. ఈ మిల్ మేకర్ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మరియు చపాతీ, పూరీలు, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా మరి ఈ కర్రీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా మిల్ మేకర్లు అయితే ఒక కప్పు తీసుకున్నా, అలాగే 4 ఆనియన్స్, 2 టమాటాలు, 2 రొబ్బల కరివేపాకు, ఒక 5 పచ్చిమిర్చి అయితే తీసుకుని ఇప్పుడు ముందుగా మిల్ మేకర్ని 7 వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని ఇంకా పోపు దినుసులకైతే నేను జీలకర్ర, ఆవాలు తీసుకున్నా. అలాగే ఆనియన్స్ని, టమాటాలని కొద్దిగా సాల్టు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము వాటర్లో నానబెట్టుకున్న మిల్ మేకర్ని వాటర్ అంతా పిండుకుని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్లో ముందుగా మిల్ మేకర్ని ఫ్రై చేసి పక్కకు ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కుక్కర్లో తయారు చేస్తున్నా కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకుని ఈ కుక్కర్ గిన్నెలోని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేసి వేపించుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకొని వేపించుకోవాలి. చూడండి, ఒక స్పూను ఇలా అల్లం పేస్ట్ వేసుకుని మనము ఈ ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల అల్లం పేస్ట్ పచ్చిదనం అంతా పోయి మంచిగా టేస్ట్ అనేది కర్రీకి పెరుగుతుంది. చూడండి, ఆయిల్లో ఒక్క దగ్గరే మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా పేస్ట్ని కూడా వేసేసుకుని వేపించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నేను దీంట్లోకే ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, కొద్దిగా గరం మసాలా, చిటికెడు పసుపు అయితే వేసుకుని మిక్సీ పట్టి ఇలా పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకున్నా. ఇప్పుడు చూడండి, మనం బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఈ పేస్ట్ని ఇలా ఫాస్ట్గా తిప్పుకుంటూ వేపించుకుంటే పచ్చివాసన అంతా పోయి దగ్గరకంటే అయ్యేంత వరకు వేపించుకోవాలి. ఈ కర్రీ అనేది ఇప్పుడు మనం చికెన్, మటన్ తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ కర్రీని బాగా ఇష్టపడతారు. ఈ కర్రీ మటన్ కర్రీ లాగా ఉంటుంది, బాగా కుదిరితే అంత బాగుంటుంది ఈ విధంగా తయారు చేస్తే. చూడండి, ఇప్పుడు ఈ ఉల్లి పేస్ట్ బాగా ఏగిపోయింది కదా, ఇందులోకి మనము ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్లని వేసేసుకోవాలి.
వేసుకుని ఇప్పుడు ఈ అల్లం పేస్టు ఇవన్నీ వేసి వేపించుకున్నాం కదా, ఆనియన్స్ టమాటా అదంతా మిక్సీ పట్టింది, ఇదంతా వేపించుకున్నాం కదా. ఇందులో ఈ మిల్ మేకర్లను వేసి బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. మనం ఆల్రెడీ మిల్ మేకర్లు వేపినాం కాబట్టి కొద్దిసేపు వేపించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ గిన్నె ఉంది కదా, దాంట్లోకి వాటర్ పోసుకుని ఏమన్నా మనకి ఉల్లి పేస్ట్ ఉంటుంది కదా దాంట్లోని, అందుకనే మిక్సీ గిన్నెలోని వాటర్ పోసుకున్నామంటే ఇక మనకి మన లేడీస్ కదండి, కొంచెం కూడా వేస్ట్ కానీకంట చూసుకుంటాం కదా. మరి నేనైతే ఇలా చేస్తాను, మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. నేనైతే ఈ మిక్సీ గిన్నెలోని కొద్దిగా వాటర్ అయితే తీసుకున్నా. చూడండి, దీనికి వాటర్ అనేది మనకి ఎక్కువ పట్టదు కుక్కర్ గిన్నెలోని, కుక్కర్లో తయారు చేస్తున్నాం కాబట్టి నేను చూసుకుని వాటర్ అయితే వేసేసుకుంటున్నా. చూడండి, ఇలా ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకున్నా. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని మనం మూత పెట్టి విజిల్ పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చిన వరకు ఉంచేసేయాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరంతా పోయేంత వరకు ఉంచేసేయాలి. చూడండి, ఇప్పుడు ఆవిరిపోయింది కదా. ఆవిరిపోయిన తర్వాత నేను మూత తీసి చూస్తే ఇలా కర్రీ రెడీ అయిపోయింది. మనకి వాటర్ కూడా ఈ కర్రీలో ఏం లేదు, అంత ఈక్వల్గా మంచిగా అయితే వచ్చేసింది. ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే ఈ కర్రీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి. ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఇలా అయిపోయిన కర్రీని వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా ఈ కర్రీని వేరే గిన్నెలోకి తీసేసుకొని చల్లారిన తర్వాత బాక్సుల్లో వేసేసుకోవడమే. చూడండి, నేనైతే ఇలా బాక్సుల్లో వేసుకోవడానికి ఇలా అయితే పెద్ద గిన్నెలో వేసుకున్నాను. మీరైతే మీకు సరిపడా గిన్నెలో వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీని నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి.